విజయనగరం పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవంలోగా ఆలయ విస్తరణ పనులు పూర్తి చేసి భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తామని దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ స్పష్టం చేశారు. అక్టోబర్ పదిహేనున జరగనున్న అమ్మవారి సిరిమానోత్సవం ఏర్పాట్లపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. దేవాదాయ శాఖ అధికారులతో కలిసి ఆలయ విస్తరణ పనులను పరిశీలించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చకుల నుంచి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఆలయ విస్తరణలో నెలకొన్న సమస్యలపై కలెక్టర్తో చర్చించి పరిష్కరిస్తామని ఆయన తెలిపారు.
ఇప్పుడు గుడిని విస్తరింపజేసే కార్యక్రమంలో కొంత పక్కన ఉన్నటువంటి ఇళ్ల స్థలాలను సేకరించడం జరిగింది. దానిలో భాగంగానే కొన్ని ఇళ్ల స్థలాలను ఏవైతే సేకరించి డిస్మాంటిల్ చేసిన తర్వాత, అటు పడగొట్టిన తర్వాత మన గుడికి గోడలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా మనకు దరిదాపు కొన్ని లక్షల మంది ఇక్కడికి వచ్చే ఈ కార్యక్రమం, ఎందుకంటే ఉత్తరాంధ్రతో పాటు ఒరిస్సా, మధ్యప్రదేశ్ నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు వస్తారు. సో వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ పైడితల్లి అమ్మవారి గుడి చెట్ల గుడి చుట్టుపక్కల నిర్మాణాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ మా భక్తులకు ఇబ్బంది కరకరంగా ఉండడానికి ఎటువంటి చర్యలు చేపట్టాలనే దానిపైన మా యొక్క సిబ్బంది, దేవాదాయ శాఖ సిబ్బందితో మనం మాట్లాడుకొని సో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కాబట్టి దాని ఏర్పాటులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.